ప్రజలు సంతృప్తి చెందేలా అర్జీలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులకు సూచించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో కలెక్టర్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు joint collector K Karthik, DRO Uday Bhaskar Rao, DPO Sridhar Reddy, ZP CEO Vidyarama ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వివిధ సమస్యలపై ప్రజలు అందించిన అర్జీలను జాప్యం లేకుండా వెంటనే పరిష్కరించేందుకు ఆయా శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని, ప్రధానంగా భూ సమస్యలు, రెవెన్యూ సమస్యలపై దృష్టి సారించాలని ఆయన పేర్కొన్నారు.
Already district sports development officer DSDO గారిని నోడల్ ఆఫీసర్గా పెట్టి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. సో జిల్లా ఆఫీసర్స్ అందరూ కూడా దయచేసి ఈ యాక్టివిటీస్ 100% సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. మీ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందులు అందరూ కూడా దీనికి 100% రిజిస్టర్ అయినట్టు చూసుకోండి. సో ఫీల్డ్ లెవెల్లో ఆల్రెడీ మనం లాస్ట్ ఒక 3-4 రోజుల్లో సుమారుగా 200 మంది పైన మాస్టర్ ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతి మండలాల్లో ముగ్గురు దగ్గర నుంచి ఐదుగురు ఆ సుమారుగా నెంబర్ తీసుకొని మండల స్థాయిలో కనీసం ఐదుగురు ఉన్నట్టయినా ఆ విధంగానే ప్లాన్ చేసుకున్నాము. సో సుమారుగా 200 మెంబర్స్ జిల్లా వ్యాప్తంగా ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో వీళ్ళ ద్వారా నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఒక 5 to 10 డేస్లో మండల స్థాయిలో గవర్నమెంట్ సిబ్బందులు, సచివాలయం సిబ్బందులు, అదేవిధంగా ఎవరైనా కొద్దిగా టైం తీసుకొని మిగిలిన వాళ్ళకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పిన వాళ్ళందరికీ కూడా మండల లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతాయి. వాళ్ళ సచివాలయంలో, వాళ్ళు గ్రామాల్లో జనాలకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. So the whole aim of this event is next రాబోయిన నెక్స్ట్ ఒక 1 మంత్ IDY June 21 వచ్చిన లోపల వీలైన వరకు జనాల దగ్గర ఈ యోగా గురించి అవగాహన కల్పించాలి. అది అంటే ఏదో మాట మీదనో లేదంటే మీరు ఒక సెమినార్ రూపంలో, అవేర్నెస్ ప్రోగ్రామ్ రూపంలో పెట్టుకుంటే ఆ అవేర్నెస్ రాదు. దానికి బదులు క్లియర్ గా అది చేసి చూపించాలి అని. సో కనీసం ఒకసారి అయినా రెండుసారి అయినా వాళ్ళు నెక్స్ట్ 1 మంత్ లో ఇది ప్రాక్టీస్ చేసినట్లయితే దాంట్లో అట్లీస్ట్ ఒక 10% అయినా 20% అయినా అది కంటిన్యూ చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో దయచేసి ఇది ఒక అంటే డిస్ట్రిక్ట్ యాక్టివిటీ అంటే ఒక డిపార్ట్మెంట్ యాక్టివిటీ అనే కాకుండా మీరు ఫీల్డ్ లెవెల్లో మనం స్వచ్ఛంద్ర ప్రోగ్రామ్ కూడా సిమిలర్ గానే చేయమంటున్నాము. ఫీల్డ్ లెవెల్లో ప్రతి ఒక్క ఇంటికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు ప్రతి ఒక్క ఇంటి నుంచి జనాలు కూడా ఇన్వాల్వ్ అయినట్టు ప్లాన్ చేసుకోవాలి. సో దీనికి ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా, అంటే కొన్ని డిపార్ట్మెంట్ నుంచి సపోర్ట్ రాలేదు అలాంటి మాట రావడానికి అసలు వీల్లేదు. సో దయచేసి మీరు first and foremost all government employees ensure that mandatorily they are registered for taking part in this master training. అంటే మండల్ లెవెల్ మాస్టర్ ట్రైనింగ్. మన జిల్లాలోనే చూస్తే కనీసం 70,000 80,000 పైన గవర్నమెంట్ సిబ్బందులు ఉంటారు. వాళ్ళు ఇనీషియల్ స్టేజ్ లో మాస్టర్ ట్రైనర్ గా తీసుకొని చేసినట్లయితే ఖచ్చితంగా మనకు సఫిషియెంట్ నంబర్స్ మండల స్థాయిలో వస్తాయి. పర్టికులర్లీ సచివాలయం సిబ్బందులు, డిపిఓ గారు, సిఇఓ ఎస్పీ గారు, అదేవిధంగా డిప్యూటీ సిఇఓ గారు, దయచేసి please ensure that these people are mandatorily registered and mandatorily attending the mandal level master training workshop. So ఇది కంటిన్యూస్ గా ఒక 5 డేస్ చేస్తారు. చేసినాక వాళ్ళ ఇంటర్న్ ఇంకా గ్రామాల్లో వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఒక 50 మంది నుంచి 100 మంది దాకా ఏదైనా ఒక కామన్ ప్లేస్ లో 5 to 7 days training ఇస్తారు. So that by the time of IDY we are able to reach out to each and every family, each and every person in the district. మన జిల్లాలో సుమారు 25 లక్షల జనాభా ఉన్నట్లయితే maybe those who are maybe 90 plus or 80 plus పక్కన పెట్టి who are not able to do it తప్ప మిగిలిన ప్రతి ఒక్కరితో ఖచ్చితంగా మనం ఈ యాక్టివిటీ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి, వాళ్ళు ట్రైన్ అయి ఉండాలి. అదేవిధంగా సచివాలయం సిబ్బందులతో హెల్ప్ తీసుకొని ఐడివై ప్రోగ్రామ్ కి వాళ్ళు ఎక్కడ అటెండ్ అవుతారు అంటే వాళ్ళకి ఒకవేళ వైజాగ్ అటెండ్ అవ్వాలంటే అలా అటెండ్ అవ్వచ్చు, లేదు మన జిల్లా స్థాయిలో జిల్లా లెవెల్లో ప్రోగ్రాంలో అటెండ్ అవ్వాలంటే అటెండ్ చేసుకోవచ్చు, లేదు వాళ్ళు వాళ్ళు సచివాలయాల్లో అటెండ్ అవ్వాలంటే అలా కూడా అటెండ్ చేసుకోవచ్చు. Aim is to ensure that at least 11 to 12 lakh people attend IDY program either in their respective Sachivalayam or at district level or at the state level on that day. మన డిస్ట్రిక్ట్ నుంచి 10 నుంచి 11 లక్షలు అంటే సుమారుగా 1/3 of our population. So 1/3 of our population attend చేయాలంటే అది కూడా కామన్ యోగా ప్రోటోకాల్ ఫాలో చేసి చేసుకోవాలంటే it takes little bit of training. అంటే ఎటువంటి ట్రైనింగ్ లేకుండా ఆ రోజు ఆ విధంగా మనం చేయలేము. సో ఖచ్చితంగా వాళ్ళకి కొన్నిసార్లు అయినా ట్రైనింగ్ అయి ఉండాలి. సో దయచేసి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా దీనిలో కోఆపరేట్ చేయాలి. డిఎస్డిఓ గారు ఒకసారి అందరికీ పరిచయం చేసుకోలేదు, ఎవరు టెలికాన్ఫరెన్స్ తీసుకునేది లేదు. సో దయచేసి మార్నింగ్ 7 to 8 ఖచ్చితంగా ఈ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినట్టు చూసుకోండి, మీ ఫ్యామిలీని కూడా తీసుకోండి. సో దయచేసి ఇది ట్రైనింగ్ అటెండ్ అయినట్టు చూసుకోండి, so that we will be in position to reach out to maximum number of people.